బల్లే పంతుళ్ళు పంతులమ్మలు ట్రాన్స్ఫర్ అయిపోతున్నారంటే వద్దు సార్ వద్దు మేడం అని తల్లి కోడి చుట్టూ కోడి పిల్లల లెక్క చేరి వల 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 ఏడుస్తుంటారు స్టూడెంట్లు. ఇక వాళ్ళను ఓదార్చి కండ్లు తుడిచి చాక్లెట్లో బిస్కెట్లో చేతిలో పెట్టి టాటా చెప్పిపోతుంటారు టీచర్లు. అయితే స్కూళ్ళల్లో గిసోంటి సీన్లు కామనే కానీ ఫర్ the first time వల్ల అచ్చం అసోంటి సీన్ ఒక పోలీస్ టౌన్లో జరిగింది. చూడురి అన్న.
అయ్యయ్యో, చూసిరా ఈ మహిళా పోలీస్ అక్కలంతా ఎట్లు ఏడుస్తున్నారో. ఏడ్చి ఏడ్చి పాపం కళ్ళల్లో నీళ్ళన్నీ ఇంకిపోతాయా అన్నట్టు బకీట్ల కొద్ది నీళ్లు గారుస్తున్నారు. మరి ఇంతకు అసలు మ్యాటర్ ఏంటంటే, యూపీ రాష్ట్రం బరేలీ పట్నంలో స్టేషన్ ఇన్స్పెక్టర్ లెక్క డ్యూటీ చేసిన ఈ అశుతోష్ రఘువంశీ అనే ఈ సారుకు బరేలీకెళ్ళి ఆగ్రా జోన్కు ట్రాన్స్ఫర్ అయిందంట. ఇక బదిలీ అయిన వాళ్లకు మర్యాద కొద్ది బహుమతులు బొకేలు ఇచ్చి సన్మానాలు చేసి సాగనంపుతుంటారు కదా, అట్లనే చిన్నగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసిరు స్టాఫ్ అంతా కూడి. బర్త్డే సెలబ్రేట్ చేసినట్టు కేక్ కట్ చేయించి సన్మానం చేయించినాక సారు గుడ్ బై చెప్పేటప్పుడు ఆ బాధను దిగమింగుకోలేక బయటికి అక్కిర్రిట్లా. పాపం బరేలీ సిటీల నేరాలు ఘోరాలు అదుపు చేసేందుకు ఎంత కంబైన్డ్గా కలిసిమెలిసి పనిచేసిరో గానీ బడి పిల్లగాళ్ళు కనుక టీచర్ ట్రాన్స్ఫర్ అయిపోతుంటే ఏడిచినట్టే వీళ్ళు ఇట్లా ఏడుసుడు చూసి పోలీసు వాళ్ళకు కూడా గింత సెంటిమెంట్ ఉంటుందా, వీళ్ళు కూడా ఏడుస్తారా అని మస్తు పరిశాన్ అవుతున్నారట సోషల్ మీడియాలో పబ్లిక్ అంతా. ఎంత పోలీసు వాళ్ళైనా వాళ్ళు కూడా మనుషులే కదా అని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారట.